మన రక్షకుడును ప్రభువును అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ Reformed Church of India practical Christianity సిరీస్కి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఉదయకాల ధ్యానంలో నిర్గమకాండం గ్రంథం 9వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేయుచున్నాము. ఈరోజు మనం 28వ వచనం నుంచి ధ్యానం చేద్దాం. ముందుగా ప్రార్థించుకుందాం. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మా దేవా, ఉదయకాలమందు నాయన మీరు మమ్మలను మీ పాద సన్నిధిలోనికి తెచ్చినందుకై స్తుతులు వందనములు చెల్లిస్తూ మా ప్రియులతోనూ మాతోనూ మీరు మాట్లాడమని వేడుకుంటూ ఉన్నాం. పరిశుద్ధాత్మని నడిపింపు మాకు దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రములు. ప్రభు నామంలో అందరికీ కూడా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మన పరిశుద్ధ గ్రంథములను నిర్గమకాండం గ్రంథం 9వ అధ్యాయం 27వ వచనంలోనికి వద్దాము. Let us see verse 27. We have already meditated 27 and we are going to meditate from verse 28 onwards. 27వ వచనంలో false repentance of Pharaoh, ఫరో యొక్క కపటమైన పశ్చాత్తాపాన్ని గురించి ధ్యానం చేశాము. పరిశుద్ధ గ్రంథంలో ఇటువంటి కన్ఫెషన్స్, 8 కన్ఫెషన్స్ని మనం నిన్నటి దినమందు ధ్యానం చేశాం. ఫరో తర్వాత బిలాము, ఆకాను, సౌలు, యూదా ఇస్కరియోతు, యోబు, దావీదు, అలాగనే తప్పిపోయిన కుమారుడు. వీరిలో మనకు కనిపించేవన్నీ కూడా insincere confessions, insincere repentance. అయితే జోబ్ విషయంలోను, డేవిడ్ విషయంలోను, తప్పిపోయిన కుమారుడి విషయంలోనూ సిన్సియర్ కన్ఫెషన్స్ని మనం చూస్తూ ఉన్నాము, జ్ఞాపకం చేసుకున్నాము.
Let us see verse 28. ఇంత మట్టుకు చాలును, ఇకను బ్రహ్మాండమైన ఉరుములు వడగండ్లు రాకుండునట్లు యెహోవాను వేడుకొనుడి, మిమ్మును పోనిచ్చెదను, మిమ్మును ఇకను నిలుపను అని ఫరో మోషే అహరోనులతో చెప్తున్నాడు. ఇక్కడ same kind of lying words, అబద్ధాలు, manipulated words, twisting of the words కూడా మనం చూస్తాం. ఆదికాండం గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనంలో సర్పం హవ్వ దగ్గరకు వచ్చి ఏమంటుంది? ఇది నిజమా అంటుంది. ఇది నిజమా, is it true అని అంటుంది. ఆ తర్వాత మీరు చావనే చావరు అని 3వ అధ్యాయం 4వ వచనంలో సర్పం అంటూ ఉంది. సో ఈ విధమైనటువంటి manipulating words, twisting words, lying words సాతానుని యొక్క మాటలు. అలాంటి మాటలే ఫరో ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటున్నాడు? ఈసారి పాపం చేసి ఉన్నాను, యెహోవా న్యాయవంతుడు, నేనును నా జనులును దుర్మార్గులం అని. ఇంత మట్టుకు చాలు, it is enough, whatever has happened has happened, let us put a full stop on to this. ఇకను బ్రహ్మాండమైన ఉరుములు వడగండ్లు రాకుండునట్లు యెహోవాను వేడుకొనుడి. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము, ఈ మోషే ఎందుకు ఈ విధంగా ఫరోను గురించి రాస్తున్నాడు అంటే, I mean అక్కడ జరిగిన విషయమే, దీనిని చాలా క్లియర్గా ఎందుకు మనకు విశదీకరించి రాస్తున్నాడు అంటే, the one who claims to be righteous, నీతిమంతుడు తానే అని క్లెయిమ్ చేసుకునేటువంటి వాడు తన యొక్క వికెడ్నెస్ని అడ్మిట్ చేస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు? మేము దుర్మార్గులం, నేను పాపం చేశాను అంటున్నాడు. So he admits that he is wicked. Of course it is false repentance or false confession అనుకోండి, కానీ he is admitting people consider Pharaoh as God and Pharaoh as righteous one, and they think that there is no wickedness in Pharaoh. కానీ ఫరో మాత్రం తన పరిస్థితిని ఒప్పుకుంటున్నాడు. నేను నా జనులు కూడా దుర్మార్గులమే అని అంటున్నాడు. ఎంత మట్టుకు చాలును, మిమ్మల్ని ఇంకా ఆపనే ఆపను, you will stay no longer. అన్ని అబద్ధాలే, నోరు తెరిస్తే అబద్ధం మాట్లాడుతున్నాడు. Lying lips and perverse tongue, దేవునికి హేయమైనటువంటివి.
అలాగ మాట్లాడుతూ ఉన్నాడు. మిమ్మును పోనిచ్చెదను, ఇకను మిమ్మును నిలుపను అని వారితో చెప్పగా మోషే అతన్ని చూస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఇంకా మిమ్మల్ని ఆపనే ఆపను. This is the end, you are going to worship your Lord. So నీవేం చేయాలి? దేవుణ్ణి వేడుకోమంటున్నాడు. ఈ బ్రహ్మాండమైన ఉరుములు వడగండ్లు రాకుండా ఆపేయమని యెహోవాను వేడుకోండి అని చెప్తూ ఉన్నాడు. అప్పుడు మోషే, నేను ఈ పట్టణం నుండి బయలు వెళ్ళగానే నా చేతులు యెహోవా వైపు ఎత్తెదను, ఈ ఉరుములు మానును, ఈ వడగండ్లు ఇక మీదట పడవు, అందువలన భూమి యెహోవాదని నీకు తెలియబడును. So the earth belongs to the Lord. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవావే అని కీర్తనకారుడు 24వ కీర్తన మొదటి వచనంలో చెప్తూ ఉన్నాడు. భూమి దాని సంపూర్ణత, లోకము దాని నివాసులు యెహోవావే. So you will know that he is the Lord. నీకు అందువలన భూమి యెహోవాదని నీకు తెలియబడుతుంది. You will understand. నేను బయటికి వెళ్తాను, ఈ పట్టణం నుంచి బయటికి వెళ్ళగానే యెహోవా వైపు చేతులు ఎత్తుతాను, ఈ ఉరుములు మానిపోతాయి, ఈ వడగండ్లు ఇక మీద పడవు అని చెప్పాడు. So he promised that he will ask the Lord, or he will go to the Lord and intercede on behalf of Pharaoh and Egypt. ఈ విధంగా నేను చేస్తానని చెప్పాడు. 30వ వచనం, అయినను ఇక్కడ ఒక క్లారిటీ ఇస్తున్నాడు, లేదు అంటే ఒక వార్నింగ్ లాగానే చెప్తున్నాడు. అయినను నీవును నీ సేవకులను ఇకను దేవుడైన యెహోవాకు భయపడరని నాకు తెలిసి ఉన్నది అంటున్నాడు. ఇప్పుడు మోషేకి అర్థం అవుతుంది. మోషేగా ఫారో కానీ తన సేవకులు కానీ ఎవ్వరూ దేవునికి దేవునిగా భయపడటం లేదు. ప్లేగ్స్కి భయపడుతున్నారు, కప్పలకు భయపడ్డారు, వడగండ్లకు భయపడ్డారు, పేలుకు భయపడ్డారు, ఇంకా నీరు రక్తంగా మారినప్పుడు భయపడ్డారు, ఇంకా ఇవన్నింటికి భయపడుతున్నారు. కానీ దేవునికి మాత్రం భయపడటం లేదు వీళ్ళు. మనం కూడా అంతే, మనుషులందరికీ భయపడుతూ ఉంటాం చాలాసార్లు. మనుషులు చూస్తారేమో, చూస్తే నాకేమైనా డిస్గ్రేస్ వస్తుందేమో అని మనుషులకు తెలియకుండా చాలా విషయాలు చేయాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. మరి దేవుని సంగతి ఏంటి? దేవుడికి సమస్తము తెలుసు కదా. ఆయనకు కనబడని దృష్టం, ఈ సృష్టం ఏది కూడా లేదు. ఆయన దృష్టికి కనబడని సృష్టం ఏది కూడా లేదు. అలాంటప్పుడు దేవునికి కనబడకుండా నేను చేస్తున్నానా, చేస్తున్నది నేను ఖచ్చితంగా దేవుడు చూస్తున్నాడు అనే భయం లేకుండా చేసేటువంటి వారు చాలామంది క్రైస్తవులుగా పిలువబడుతున్న వారు, విశ్వాసులు అనబడుతున్నటువంటి వారు చేస్తున్న పనులు. ఇకను మీరు దేవునికి భయపడరని, యెహోవాకు భయపడరని నాకు తెలిసి ఉన్నది. ఎలా చెప్తున్నాడు? యెషయా గ్రంథం 26:10 చెప్తుంది కదా, దుష్టులకు దయ చూపించినా కూడా వారు నీతిని నేర్చుకొనరు. దుష్టుడే కదా ఫారో, దుష్టుడు, తన యొక్క జనాంగం అంతా కూడా దుష్టులే. ఈ దుష్టులకి దయ చూపిస్తే వాళ్ళు నేర్చుకుంటారా నీతిని? నేర్చుకొనరు. అలాగనే ధర్మక్షేత్రంలో నివసించినా కూడా వీరు అన్యాయం చేసేటువంటి వారిగా ఉంటారు అని 26:10 ఐజాయా చెప్తుంది. దానినే ఇక్కడ ఫారో చెప్తున్నాడు, నీవు కానీ నీ ప్రజలు కానీ నీ సేవకులు కానీ యెహోవాకు భయపడరని నాకు తెలిసి ఉన్నది. Now he is perceiving it. అయితే దేవుడు చేసినటువంటి ఒక ఈ జడ్జ్మెంట్లో కూడా తన యొక్క కృపను ఏ విధంగా చూపిస్తున్నాడంటే, అప్పుడు జనప చెట్లు పువ్వులు పూసెను, యవల వెన్నులు వేసినవి గనుక జనప యవల చేలును చెడగొట్టబడెను గాని గోధుమలు మిరప మొలకలు ఎదగనందున అవి చెడగొట్టబడలేదు. ఇందులో కొంచెం కన్సెషన్ ఇచ్చాడు దేవుడు. నీ ఈ వడగండ్లు వచ్చినప్పుడు సమస్తము కూడా నాశనం అయిపోతాయి అని చెప్పాడు కదా. అలాంటిది దేవుడు ఇక్కడ చేస్తున్నటువంటి పని ఏంటంటే 25వ వచనంలో చూసినట్టుగా ఈ వడగండ్లు దేశమంతటా మనుషులనేమి జంతువులనేమి బయటనున్నది యావత్తును నశింపచేశాను. వడగండ్లు పొలంలోని ప్రతి కూర మొక్కను, కూర చెట్టును, పొలంలో ప్రతి చెట్టును విరక్కొట్టెను అనుంది కదా. అయితే ఇక్కడ మనం అనుకున్నాం ఒక హైపర్బలి అని, అతిశయోక్తిని వినియోగించారు అని. సంపూర్ణంగా నాశనం చేయలేదు. ఆయన చేసినది ఏమనగా గోధుమలను మిరప మొలకలను ఎదగనందున అవి చెడగొట్టబడలేదు. This is the grace that is shown by the Lord even in the judgment. వారి మీదకి తీర్పు రప్పించినా కూడా వారికి ఆయన కృప చూపిస్తూ ఉన్నాడు. అయితే మోషే మాత్రం వారి యొక్క కౌంటర్ఫీట్ కన్ఫెషన్ని కన్ఫ్రంట్ చేస్తూ ఉన్నాడు. మీరు భయపడరని నాకు తెలుసు. అయినా కూడా దేవుడు కృపామయుడు కాబట్టి ఈ జనప పువ్వులు, యవల చేలు, వెన్నులు వీటిని మాత్రం చెడగొట్టాడు. కానీ గోధుమల్ని స్పెల్ట్ అంటారు, మిరప మొలకల్ని అవి ఇంకా ఎదిగే స్టేజ్లోకి రాలేదు కాబట్టి వాటిని విడిచిపెట్టేశాడు దేవుడు. మోషే ఫరోను విడిచి ఆ పట్టణం నుండి బయలు వెళ్ళి యెహోవా వైపు తన చేతులెత్తినప్పుడు we see the earnest desire of Moses here. చేతులు పైకెత్తి ప్రార్థించడం అంటే that is what is called the earnest desire we have. So అటువంటి ఎర్నెస్ట్ డిజైర్తో ప్రార్థన చేశాడు. ఆ ఉరుములు వడగండ్లు నిలిచిపోయెను. ఇప్పుడు మరి మనం అనుకోవచ్చు, why did Moses pray unto the wicked people? దుష్టులు దయ చూపించినా కూడా వారు నీతిని నేర్చుకోరు అని దైవవాక్యం చెప్తుంది. ఈయన కూడా ఏం చెప్తున్నాడు? మీరు మీ సేవకులు దేవుడైన యెహోవాకు భయపడరు అని చెప్తున్నారు. కానీ మరి ఎందుకు ప్రార్థన చేస్తున్నారు అనేది కొంతమంది అడిగేటువంటి ప్రశ్న, లేదంటే మనకు కూడా వచ్చేటువంటి ప్రశ్న. అందుకనే సమూయేలు ఏం చేస్తున్నాడు అంటే మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయంలో 23వ వచనంలో అంటున్నాడు, నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన మానుట వలన యెహోవాకు విరోధంగా పాపం చేసిన వాడు నగుదును, అది నాకు దూరమగునుగాక అని అంటున్నాడు. సో నా మట్టుకు నేను మీ మీద మీ నిమిత్తం ప్రార్థన చేయడం మానితే యెహోవాకు విరోధంగా పాపం చేసిన వాడిని అవుతాను. అందుకే అది నాకు దూరం అవడానికి నేను మీకోసం ప్రార్థన చేస్తున్నాను అని సమూయేలు ఇజ్రాయేలీలతో చెప్తూ ఉన్నాడు. రాజును నియమించమని అడిగినప్పుడు కాంటెక్స్ట్ ఇది. అలాగే మోషే కూడా తాను శామ్యూల్ లాగా దేవుని దృష్టిలో పాపం చేయకుండా ఉండటానికి, అది దానిని దూరపరచుకోవడానికి వీరి పక్షంగా చేతులెత్తి ప్రార్థించాడు. అప్పుడు ఉరుములు వడగండ్లు నిలిచిపోయాయి, వర్షం భూమి మీద కురియుట మానెను. మోషే ప్రార్థించినప్పుడు వడగండ్లు ఉరుములు ఆగిపోయాయి అని చదువుకుంటున్నాము. యాకోబు పత్రిక 5వ అధ్యాయంలో 17వ వచనంలో రాస్తాడు యాకోబు, ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా. ఎర్నెస్ట్ ప్రేయర్, ఎఫెక్టివ్ ప్రేయర్. ఈ ప్రార్థన చేసినప్పుడు 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. ఏలియా మన వంటి మనుషుడే, మోషే కూడా మన వంటి మనుషుడే. ప్రార్థన చేసినప్పుడు అది దేవుని యొక్క చిత్తంతో తన చిత్తం ఏకీభవించింది కనుక దేవుడు వడగండ్లను ఆపేశాడు, ఉరుముల్ని ఆపేశాడు, వర్షాన్ని ఆపేశాడు. అయితే వర్షమును వడగండ్లను వర్షమును వడగండ్లును ఉరుములను నిలిచిపోవుట చూచి అతడును అతడి సేవకులను ఇంకనూ పాపం చేయుచు తమ హృదయములను కఠినపరుచుకున్నారు అని చదువుకుంటాం. ఇక్కడ 31వ వచనంలోనేమో ఈ డ్యామేజ్ రిపోర్ట్ చూసాము. ఆ తర్వాత మోషే తన చేతులెత్తి ప్రార్థన చేశాడు, ఆ సంగతి చూసాము. ఆ తర్వాత మనం చూసేటువంటిది 34వ వచనంలో ఫరో వర్షం పడటం, ఉరుములు నిలిచిపోవడం, అది వర్షం ఆగిపోవడం, ఉరుములు వడగండ్లు ఆగిపోవడం చూచినప్పుడు ఇంకనూ పాపం చేయుచును తన సేవకులు కూడా తమ హృదయములను కఠినపరుచుకున్నారు. They were sinning again, hardening. This is what is called hardening one's heart. హృదయమును కఠినపరుచుకుంటున్నాడు. అందుకే ఈ ఉదయకాలం అందు దేవుడు మనలను హెచ్చరిస్తూ ఉన్నాడు. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయంలో 12-13 వచనాలలో ఏమంటున్నాడంటే, 3వ అధ్యాయం 12-13 వచనాలు చూద్దాం. Hebrews chapter 3 verses 12 and 13. సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోనట్టి విశ్వాసం లేని దుష్ట హృదయం ఎవని యందైనను ఒకవేళ ఉండునేమోనని జాగ్రత్తగా చూచుకొనుడి, జాగ్రత్తగా చూచుకొనుడి. ఇంకా అంటున్నాడు 13 నుంచి 15 వచనాల్లో, నేడు మీరు ఆయన శబ్దం వినిన ఎడల కోపం పుట్టించినప్పటి మీ హృదయములను కఠినపరచుకొనకుడి అని ఆయన చెప్పెను గనక, పాపం వలన కలుగు భ్రమ చేత మీలో ఎవడును కఠినపరచబడకుండునట్లు నేడు అనబడు సమయం ఉండగానే ప్రతిదినము ఒక్కనికొకడు బుద్ధి చెప్పుకొనుడి. ఎలయనగా మొదట నుండి మనకున్న దృఢ విశ్వాసం అంతం మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడలనే క్రీస్తులో పాలివారమై ఉందుము. ఎప్పుడైతే వర్షం వడగండ్లు తగ్గిపోయాయో, మెరుపులు తగ్గిపోయాయో, మరలా ఫరో పాపం చేస్తున్నాడు, కఠినపరుచుకుంటున్నాడు తన హృదయాన్ని అని చెప్తూ మనకు హెచ్చరిక ఇస్తున్నాడు. మనం క్రీస్తులో పాలివారమై ఉండాలి అంటే నేడు అనబడిన దినం ఉండగానే మనం ఏం చేయాలంటే, సమయం ఉండగానే మనం ఒకరికొకరు బుద్ధి చెప్పుకుంటూ దృఢ విశ్వాసంతో అంతం మట్టుకు చేపట్టిన వారంగా, విశ్వాసమును అంతం మట్టుకు చేపట్టేటువంటి వారంగా ఉండాలి అని. సో విశ్వాసం లేని దుష్ట హృదయం మీలో ఎవని యందైనా ఒకవేళ ఉండునేమో జాగ్రత్తగా చూచుకొనుడి. హృదయం కఠినపరచుకోకూడదు. హృదయం కఠినపరచుకుంటే దేవుడు కఠినం చేసేస్తే అది చాలా గొప్ప I mean ట్రిబ్యులేషన్కి దారితీస్తుంది. ఇంకా మనం క్రైస్తవ జీవితం జీవించడం అనవసరం అయిపోతుంది. 35వ వచనం చదువుకుందాం. యెహోవా మోషే ద్వారా పలికినట్లు ఫరో హృదయం కఠినమాయెను, అతడు ఇశ్రాయేలీయులను పోనీయక పోయెను. ఎన్నిసార్లు ఇప్పుడు 8th we have come to 7 plagues we have completed. ఈ 7 ప్లేగ్స్లో కూడా ఫరో యొక్క హృదయం కఠినమైపోతుంది, తన్ను తాను కఠినపరుచుకుంటున్నాడు. సో కఠినమైనటువంటి హృదయం మనలో ఏమైనా ఉన్నదేమో ఈ ఉదయకాలమందు మనం పరిశీలన చేసుకుందాం. సమయం ఉండగానే మనం ఒకరికొకరు బుద్ధి చెప్పుకుంటూ మన విశ్వాసాన్ని దృఢంగా కాపాడుకుంటూ అంతం మట్టుకు నిలిచి ఉండునట్లు దేవుని యొద్ద మనం వేడుకుందాం. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మా రక్షక, ఈ ఉదయకాల ధ్యానంలో మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి వందనములు చెల్లిస్తున్నాము. తండ్రి, నేను ఇప్పుడు పాపం చేశాను అని ఫరో ఒప్పుకుంటున్నాడు. అయితే అది ఫాల్స్ కన్ఫెషన్గా మీ వాక్యం ద్వారా మేము అర్థం చేసుకుంటున్నాము. అలాగ మేము ఫాల్స్ కన్ఫెషన్స్ని చేయకుండా నిజమైన పశ్చాత్తాపం, డేవిడ్ ఏ విధంగా నిజమైన పశ్చాత్తాపం పొందాడో, తప్పిపోయిన కుమారుడు ఏ విధంగా నిజమైన పశ్చాత్తాపంతో మీ తన తండ్రి యొద్దకు వెళ్ళి వేడుకుంటున్నాడో, అలాగు ప్రభువా మేము నాయన నిజమైన పశ్చాత్తాపం కలిగిన వారముగా ఉండునట్లు మీ సన్నిధిలో ప్రార్థించినట్లు సహాయం చేయండి. అలాగే ప్రభువా, మరి ఫరో పక్షముగా, ఈజిప్ట్ పక్షముగా మోషే ప్రార్థించినప్పుడు, మోషే మన వంటి మనుష్యుడే కానీ వర్షింపకూడదని ప్రార్థించినప్పుడు వర్షము నిలిచిపోయింది అని హెబ్రీ పత్రికలో చదువుకున్నాం. మోషే ప్రార్థించినప్పుడు కూడా వర్షము, వడగండ్లు, మెరుపులు, పిడుగులు ఇవన్నీ కూడా ఆగిపోయాయి. అయినప్పటికీ ఎప్పుడైతే అవి రిసీడ్ అయ్యాయో ఫారో తన హృదయమును కఠినపరుచుకున్నాడు. మేము కూడా ప్రభువా మంచి జరిగినప్పుడు, మేలు జరిగినప్పుడు మేము మిమ్మల్ని స్తుతించి ఆ తర్వాత విశ్వాసం లేని దుష్ట హృదయం కలిగినటువంటి వారముగా మిమ్మల్ని విడిచిపోయేటువంటి పరిస్థితుల్లో పాపం వలన భ్రమ చేత మిమ్మల్ని నాయన దూరంగా, మీకు దూరంగా పోయేటువంటి వారంగా ఉండకుండానట్లు జాగ్రత్తగా చూసుకొనుటకు మాకు సహాయం దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రములు. అందరికీ కూడా వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మని నిత్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉండి, విశ్వాసమునందు, దృఢ విశ్వాసమునందు మనం నిలిచి ఉన్న వారంగా అంతం మట్టుకు మన యొక్క క్రైస్తవ జీవితాన్ని కొనసాగించినట్లుగా దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.